మా maa president manchu vishnu గారు మనతో పాటు ఉన్నారు. అసోసియేషన్ సభ్యుల కోసం ఆయన హెల్త్ కేర్ క్యాంప్ నిర్వహించారు. అది క్యాంప్ ఎలా నడుస్తుంది అంటే ఒకసారి సార్, ఈ హెల్త్ క్యాంప్ అనేది ఈ లక్ష్యాలు ఏంటి సార్?
ఫెంటాస్టిక్గా జరుగుతుంది. దాని ఈ హెల్త్ క్యాంప్ అంతా మాకు ఒక పని అప్పచెప్పారు, ఆ పని అద్భుతంగా చేస్తున్నాం అన్న నమ్మకం మాకుంది. పాదాల రవి గారికి, శివబాలాజీ గారికి thanks చెప్పాలి, అద్భుతమైన హెల్త్ క్యాంప్ చేసిన దానికి.
సార్, ఈ రెండేళ్ల కా వ్యవధిలో మీరు ఎలాంటి లక్ష్యాలను సాధించగలిగారు మా అసోసియేషన్?
ఇది యాక్చువల్గా ఇది థర్డ్ ఇయర్ కంప్లీట్ చేసుకోబోతున్నాం మేమందరం. Next month three years complete అవుతుంది. And we all have done a great job and the team has done a great job. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. మేము అవన్నీ త్వరలో ఇంకా బెటర్గా బెటర్గా చేసుకుంటూ వెళ్తాం.
సార్, ప్రధానంగా మీరు ఇచ్చిన హామీ మా బిల్డింగ్ సార్, అది ఎంతవరకు వచ్చింది, ఎప్పుడు కంప్లీట్ అవుతుంది?
నేను వన్ ఆఫ్ the agenda అది, కానీ that was not the only agenda. ఇంకొక టూ మంత్స్లో మా బిల్డింగ్ గురించి ఒక అద్భుతమైన న్యూస్ అనౌన్స్ చేస్తాం.
ఇంకోటి, కన్నప్ప విషయంలో మీ మీద సినిమా మీద ఎక్కువ ట్రోలింగ్స్ వస్తున్నాయి, దీని మీద మీరు కంప్లైంట్ కూడా చేశారు.
ట్రోలింగ్స్ మీకు వస్తున్నాయేమో కానీ సినిమా పైన ఎవరికి రాలేదు.
అంటే మీరు కంప్లైంట్ చేశారు సార్, మీ పర్టికులర్గా
మేము కంప్లైంట్ ఎవరిపైన చేయలేదు. Vishnu Manchu has not complaint on individual.
కొన్ని YouTube
కొంతమంది నటీనటులు కుటుంబ సభ్యుల పైన అసభ్యకరంగా మాట్లాడే యూట్యూబర్స్ పైకే వెళ్ళాం. ఇప్పటికీ డెబ్బై ఐదు ఛానల్స్ క్యాన్సిల్ చేసాం. దాని తర్వాత నటీనటుల కుటుంబాల పైన రా రావట్లేదు అండ్ అది మేము ఒక గ్రేట్ అచీవ్మెంట్గా చూసుకున్నాం. వ్యక్తిగతంగా ఒక సినిమా నచ్చలేదా, ఇది నా ఆయన పద్ధతి నచ్చలేదా, విమర్శకు గురైనప్పుడు అది క్రియ కన్స్ట్రక్టివ్గా ఉండాలి. కానీ వాళ్ళ మదర్ గురించి, వాళ్ళ వైఫ్ గురించి, వాళ్ళ పిల్లల గురించి మాట్లాడితే మాత్రం నేను ఊరుకొని ఉండను, సహించను.
భవిష్యత్తులో ఎలాంటి హెచ్చరిక చేస్తారు అంటే యూట్యూబర్స్కి ఎవరైతే ఇలా ట్రోలింగ్?
నేను హెచ్చరిక చేయ నేను వార్నింగ్ ఎవరికి ఇవ్వట్లా, అపీల్ చేస్తున్నాను. మీ ఫ్యామిలీ, మీ మదరు, మీ సిస్టరు, మీ బ్రదర్స్ ఎలా ఉన్నారో అలాగే మాకు కూడా ఉన్నారు, మా పిల్లలు కూడా అలా ఉన్నారు. Do not go personally on families అని మాత్రం రిక్వెస్ట్.
కన్నప్ప విషయంలో చాలా బజ్ ఉంది సార్, చాలా బజ్ ఉంది. అది ఎంతవరకు రీచ్ అవుతుంది జనాలకి? డిసెంబర్లో పక్కగా వస్తుంది ఆ సినిమా, ఎందుకంటే పుష్ప టూ రిలీజ్ ఉంది కదా అప్పుడు.
అది ఎప్పుడు రిలీజ్ అవుద్ది అనేది త్వరలో నేను అనౌన్స్ చేస్తాను. అండ్ తెలుగువాడు ఘనకీర్తితో చెప్పేది కన్నప్ప సినిమా అవుతుంది.
Thank you sir, wish all the best. సరే,
సూపర్ మార్నింగ్ చదువుతున్నా, ఎక్కడున్నారు మీరు?
అవసరం లేదు.